ఇక డీటెయిల్స్ చూద్దాం. బంగాళాఖాతంలో ఏర్పడ్డ తుఫాను తీరం దాటి బలహీనపడినా దాని ప్రభావంతో ఇరవై నాలుగు గంటల పాటు రాష్ట్ర వ్యాప్తంగా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. తుఫాను ప్రభావంతో ఉమ్మడి తూర్పుగోదావరిలోని కాకినాడ, అమలాపురం, రాజమండ్రి జిల్లాలను రెడ్ జోన్ గా గుర్తించింది వాతావరణ శాఖ. తుఫాను ప్రభావంతో ఈ జిల్లాలో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో మూడు జిల్లాల్లోని కలెక్టర్లు, అధికారులు అప్రమత్తమయ్యారు. ఉమ్మడి తూర్పుగోదావరి నుంచి మా ప్రతినిధి చిరంజీవి మరింత సమాచారాన్ని అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా గత రెండు రోజుల నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. అయితే నిన్న శనివారం రాత్రి రెండు గంటల సమయంలో కళింగపట్నం దగ్గర తుఫాను తీరం దాటి బలహీనపడింది. అయితే వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో మరో ఇరవై నాలుగు గంటల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరించడం జరిగింది. అయితే ఆ రెడ్ జోన్ ప్రాంతాల్లో ఇటు ఉమ్మడి తూర్పుగోదావరి మూడు జిల్లాలైన ఇటు కాకినాడ, అమలాపురం, రాజమండ్రి కూడా రెడ్ జోన్లో ఉండడంతో అధికార యంత్రాంగం కూడా పూర్తిగా అప్రమత్తమయ్యారనే చెప్పొచ్చు. ఈరోజు ఆదివారం కావడంతో ఎవరు కూడా ప్రయాణాలు చేయొద్దంటూ కూడా ఇప్పటికే అధికారులు హెచ్చరించడం జరిగింది. ఇటు ఏజెన్సీ ప్రాంతంలో చూసుకున్నట్లయితే గనక మారేడుమిల్లి, చింతూరు ఘాట్ రోడ్ని పూర్తిగా మూసివేయడం జరిగింది. కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉన్నందున ఘాట్ రోడ్ని మూసేస్తున్నట్టు ఇప్పటికే అధికారులు తెలియజేశారు. అలాగే రాజమహేంద్రవరంలోని ఇటు మున్సిపల్ అధికారులు కూడా ఇప్పటికే టౌన్ ప్లానింగ్ అధికారులతో కలిసి లోతట్టు ప్రాంతాలు ఏ అయితే ఉన్నాయో ఆ ప్రాంతాలను గుర్తించి అక్కడ ఎటువంటి సమస్య లేకుండా కూడా అధికార యంత్రాంగం పూర్తిగా అప్రమత్తమైందనే చెప్పొచ్చు. ఒక పక్కన చూసుకున్నట్లయితే కనుక ఈ వర్షాల కారణంగా శానిటేషన్ ప్రాబ్లం తోటి జనాలు జ్వరాలు బారిన పడే అవకాశం ఉన్నందున ఆరోగ్య శాఖ అధికారులు కూడా ఇప్పటికే అప్రమత్తమయ్యారు. ఇటు రానున్న ఇరవై నాలుగు గంటల్లో భారీ నుంచి స్వల్ప వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నందున ఎక్కడైనా చెట్లు విరిగి విద్యుత్ స్తంభాలు నేల కూరితే గనక వాటిని హుటాహుటిన తక్షణంగా రిపేర్ చేసి వాటిని వెంటనే కూడా పునరుద్ధరించాలని, కనెక్షన్ పునరుద్ధరించాలని ఇప్పటికే ఎలక్ట్రికల్ అధికారులకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే రాజమహేంద్రవరంలో కాకుండా ఇటు కోనసీమ ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక లంక ప్రాంతాలు ఉన్నాయి. ఇప్పటికే లంక ప్రాంతాలు కొన్ని గ్రామాలు కూడా నీట మునిగాయి. అలాగే ఒక పక్కన కోనసీమ జిల్లాలో కొన్ని ప్రధానమైన ప్రభుత్వ ఆఫీసులు ఏ అయితే ఉన్నాయో కొన్ని ఆఫీసులు నీట మునిగాయి. ఇప్పటికే అధికారులు పురావస్తు బిల్డింగ్లు ఏ అయితే ఉన్నాయో వాటిని గుర్తించి అందులో ఉన్న మనుషుల్ని కూడా ఎక్కడికక్కడ ఖాళీ చేయించి ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అధికారులు పూర్తిగా బాధ్యత తీసుకుంటున్నారు. అయితే ఈ రోజు మూడు రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో అధికారులు పూర్తిగా అప్రమత్తమయ్యారనే చెప్పొచ్చు. దీంతో రానున్న ఇరవై నాలుగు గంటల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున జిల్లా యంత్రాంగం ఇటు కలెక్టర్లు కానీ విఆర్ఓలు, ఎంఆర్ఓలు పూర్తి అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఎక్కడికక్కడ ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అధికారులు సంసిద్ధంగా ఉన్నారని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ దుర్గా ప్రసాద్తో చిరంజీవి, hmtv, రాజమండ్రి.